మంత్రి గారు చట్టం రాశారు చాలా బాగుంది పేపర్ మీద అక్షరాలు పచ్చగా ఉన్నాయి కానీ

త్రిషా ఈ బిల్ చూస్తుండే మనం పిల్లల్ని సైంటిస్ట్లు గా మారుస్తున్నామా లేక మున్సిపాలిటీ గుమస్తాలుగా మారుస్తున్నామా అనే అనుమానం వస్తుంది అధ్యక్ష దయచేసి అందరూ డెకారం ని మెయింటైన్ చేస్తూ సభా గౌరవాన్ని కాపాడండి దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి సెక్షన్ ముప్పై తొమ్మిది ప్రకారం పిల్లలు లీక్ మరియు పవర్ లాక్ బుక్ మెయింటైన్ చేయాలట సెక్షన్ ఇరవై ప్రకారం ప్రీ రిజిస్టర్ రాయాలట వారానికి ఒకసారి క్లీన్లీనెస్ గా మారాలట ఇవన్నీ చేశాక వాడు చదువుకునేది ఎప్పుడు అధ్యక్ష అవి బాధ్యత హోంవర్క్ రాసే టైంలో చెత్త లెక్కలు రాసుకోవాలా అధ్యక్ష విరిగిపోతుంటే ఇప్పుడు ఈ పర్యావరణ రికార్డులు బరువు కూడా వాళ్ళ నెత్తి మీద పెడతారా అధ్యక్ష మున్సిపాలిటీ ఆఫీస్ కాదు ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు నీళ్లు ఆదా చేయడం గుమస్తా అని అనుకుంటే ఈ సభలో మనం వేస్ట్ చేస్తున్న సమయానికి ఎవరు లెక్క రాస్తారు సరే చర్చ ముగిసింది ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం ఇరవై ఐదు నుంచి ఆమోదించాలనే ప్రతి అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంది అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపం స్పష్టంగా కనిపిస్తుంది మొదటి పాయింట్ స్థలం గురించి చెట్టు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఓడించడం కాదు అధ్యక్ష స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు వర్టికల్ గార్డెన్స్ పెంచవచ్చు అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లు స్పష్టంగా చెప్పాం ఉద్దేశం నేలకెదడం కాదు పిల్లల్లో ప్రేమ నాటడం రెండవ ప్రశ్న గుమస్తాను అన్నారు అధ్యక్ష అధ్యక్ష కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష బాధ్యత గల పౌరుడు పని అది మేము నేర్పిస్తున్న క్లర్క్ పని కాదు వాల్యూస్ చిన్నప్పుడే కరెంట్ విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్ద అయ్యాక దేశ సంపద మిగులుస్తాడు దాన్ని బరువు అనుకుంటున్నారు మేము శిక్షణ అంటున్నాం పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్టాలి అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడం వచ్చే ఆనందం గొప్పది దయచేసి పిల్లల్ని కేవలం యంత్రాలుగా చూడకండి మనుషులుగా ఎదగండి ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి కాదు ఈ సభ సాంప్రదాయాలకు ఒక విలువని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్న వారు అధికం ప్రతిపాదన ఆమోదించడమైనది బిల్ పరిగణనలోకి తీసుకోబడింది ఇప్పుడు క్లాసులపై ఓటింగ్ రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు ఎటువంటి సవరణలు లేవు అవి సభా సమక్షంలో ఉన్నాయి ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి అవునన్న వారు అధికం రెండు నుండి ఎనిమిది క్లాసులు మొదటి క్లాసు ఎనాక్టింగ్ లాంగ్ టైటిల్ బిల్లు భాగమయ్యాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదం అధ్యక్ష లేదు

దయచేసి మీ కూర్చోండి దయచేసి సభా గౌరవాలను సభ మర్యాదను కాపాడండి అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి అధ్యక్ష ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి ఆమోదించడమైనది బిల్ సభ ఆమోదం సభ్యులందరికీ ధన్యవాదాలు ఈ రోజు సభ అత్యంత ఫలప్రదంగా అర్థవంతంగా జరిగింది చర్చలు చమత్కారాలు మరియు కీలకమైన నిర్ణయాలతో ఈ సెషన్ ముగిసింది ముఖ్యంగా ఈ రోజు మనం బావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రెండు చారిత్రాత్మక బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదించాం మొదటిది పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కాపాడే ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్ రెండు వేల ఇరవై ఐదు తదుపరిది మన రాష్ట్రాన్ని పచ్చగా మార్చే ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అలాగే జీరో అవర్లో తుఫాన్ సమయంలో మత్స్యకారుల ఆకలిని తీర్చడానికి ఆ నిషేధిత రోజులను ఉపాధి హామీ పథకం కిందకు తెస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయం ప్రతిపక్షం లేవనెత్తిన సమస్యలు ప్రభుత్వం నిర్మాత్మకమైన పరిష్కారాలు చూపింది ఇదే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి నిదర్శనం చివరిగా ఒక్క మాట చట్టాలు చేయడం ముఖ్యం కాదు వాటిని పాటించడం ముఖ్యం ఇందాక మనం ఆమోదించిన పర్యావరణ చట్టం స్ఫూర్తితో మార్పు మన నుండే మొదలవ్వాలి కాబట్టి రేపటి నుండి మన అసెంబ్లీ క్యాంటీన్ మరియు ప్రాంగణంలో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని నిషేధి నిషేధించబడ్డాయి సభ్యులందరూ